బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో కోడూరు మండలం పాలకాయతిప్ప వద్ద సముద్రం అల్లకల్లోలంగా మారడంతో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఈ నేపథ్యంలో సముద్ర సుమారు ఐదు వందల మీటర్ల మేర ముందుకు చొచ్చుకుని వచ్చింది. ఇక సముద్రపు వద్దకు పర్యాటకులు ఎవరినీ వెళ్లనీయకుండా పాలకాయతిప్ప మైరన్ పోలీస్ గేటును మూసివేశారు. ముద్రపులోకి మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఈ ప్రభావంతో పాలకాయతిప్ప సింక్ వద్ద వేట బోట్లు నిలిచిపోయాయి.